హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను నా దగ్గర ఉన్న ఈ ముడిపేసలతో ఒక ఐటెం అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది మన వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడండి అండి. పెసలు మన ఒంటికి చాలా ముఖ్యం కదండి, ఎన్నో పోషకాలు ఉంటాయి కదా. అలాంటిది ఇలా పొట్టుతో పాటు తీసుకుంటే ఇంకా మంచిది కదండి. అందుకని మనం అలా వేస్ట్ చేయకుండా ఇలా అంటే సాయిపప్పు తెచ్చుకుని దాంతో చేసుకోకుండా ఇలా ముడి పెసలు మనకు అనుకూలంగా దొరికినప్పుడు వాటితో చేసుకోవటం వల్ల ఈ పొట్టుతో కూడా కలిపి మనకి ఒంటికి పోషకాలు పడతాయండి. చూసారా, దానికోసం నేనేం చేశాను, ముడి పెసల్ని చక్కగా వేయించుకున్నాను. వేయిన తర్వాత వాటిని ఇలా ఇసురుకుంటున్నానండి. ఇలా మన చేత్తో మనం చేసుకుంటే హెల్దీ ఫుడ్ మనమే మన ఇంట్లో వాళ్ళకి పెట్టినట్లుంటుంది కదా ఫ్రెండ్స్. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే దీని ఫుల్ రెసిపీ కావాలంటే లింక్ కింద ఇస్తాను, మన వీడియోస్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలా ఇసురుకున్నాను అనమాట నేను. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. దీన్ని స్లోగా తిప్పితే పిండి అయిపోయిద్దండి, అందుకే ఫాస్ట్గా తిప్పుతున్నాను.